Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఇవాళటి వీడియోలో పర్ఫెక్ట్గా ఈజీగా blouse cutting ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ ఇలా మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇక్కడ కింద క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా క్రాస్లేమీ లేకుండా ఇలా ఒక లైన్ గీసుకొని దీన్ని సమానంగా ఉండేలాగా కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా రివర్స్లో తీసుకుందాం. ఇలా రివర్స్లో తీసుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చూద్దాం. ఇలా పొడవు చూసేటప్పుడు షోల్డర్ మధ్య భాగం నుంచి టక్స్ వరకు ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు 14.5 వచ్చింది, 14.5 ఇంచులు వచ్చింది. ఇక్కడ పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకుందాం, ఇది ఖర్చు కోసం. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 14.5 దగ్గరికి ఒక మార్కు చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజు తీసుకోవాలి. నడుము లూజు కంటే ముందు ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చూసుకుందాం. ఈ విధంగా బ్లౌజ్ ఏ సైజు చూసుకోవాలి. ఇది 34 సైజ్ బ్లౌజు. ఈ 34ని 4 భాగాలు చేయాలి. ఈ విధంగా ఇలా 4 భాగాలు చేస్తే మనకు 8.5 వచ్చింది. 8.5 దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. టక్స్ కోసం 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఈ విధంగా నడుము లూజు వచ్చింది. ఇప్పుడు చంక లూజు చూద్దాం. చంక లూజు ఈ బ్లౌజ్కి చిన్నగా ఉంది చూసారా ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడికి ఒక మార్కు చేసుకొని ఖర్చు పావించి మార్కు చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము లూజు 8.5 దగ్గర, టక్స్ 1 ఇంచు దగ్గర మార్కు చేసి ఈ విధంగా ఖర్చు దగ్గర ఇలా లైన్ గీస్తున్నాను. ఇలా వచ్చింది. ఇప్పుడు నెక్ పొడవు చూద్దాం ఫ్రెండ్స్. నెక్ పొడవు ఎప్పుడైనా సరే బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఇలా తీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఖర్చు పావించు పెడుతున్నాను.
ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్కు 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. షోల్డర్ 5.5 దగ్గర మార్కు చేస్తున్నాను. షోల్డర్ 6 ఇంచులు కూడా తీసుకోవచ్చు, కానీ సైజ్ బ్లౌజ్కి భుజాలు జారుతున్నాయని చెప్పారు కాబట్టి నేను 5.5 తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ 6 ఇంచుల దగ్గర ఒక మార్కు చేశాను. ఈ విధంగా నెక్ నుంచి షోల్డర్ దగ్గరికి ఇలా లైన్ గీసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇలా నెక్కు కిందికి లైన్ ఈ విధంగా గీసుకోవాలి. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్ కిందికి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలో జాయింట్ దగ్గర ఇలా మధ్యలో లైన్ గీస్తున్నాను. చంక దగ్గర 1.5 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని, ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని, ఇక్కడ 1.5 దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ విధంగా చంకలోతు తీయాలి. ఇలా చంకలోతు తీసా. ఇప్పుడు సైజు బ్లౌజ్ యొక్క చంక లూజు ఎంత ఉందో చూద్దాం. ఈ విధంగా టేప్తో ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని ఈ విధంగా లూజు చూసుకోవాలి. మనకు 8.5 వచ్చింది. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూద్దాము. ఈ విధంగా చూసుకోవాలి. ఒకటికి 2 సార్లు చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 8.5 దగ్గర మార్కు చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది మనకు సైజ్ బ్లౌజ్. చంక భాగం దగ్గర పొడవు తక్కువగా పెట్టారు కాబట్టి భుజాలు జారుతున్నాయి. ఈ విధంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి టక్స్ ఈ విధంగా మిడిల్లోకి పట్టుకొని ఇక్కడ 4 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇది 4 ఇంచుల పొడవు టక్స్. ఈ విధంగా అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలా క్రాస్లో లైన్ ఇలా క్రాస్లో కుట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్లో మనం తీసుకున్నవి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్గా కావాలనుకుంటే ఇలా క్రాస్లో కొంచెం లోతు తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇది పర్ఫెక్ట్ కొలతలు. 34 సైజ్ బ్లౌజ్ ఇది. ఎవరికైనా 34 సైజ్ ఉంటే ఈ కొలతలతో ఈజీగా కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్ని కట్ బ్యాక్ పార్ట్ని కట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఈజీగా. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో blouse cutting ఈజీగా చేసుకోవచ్చు. మీరు కొత్త వారైతే ఫస్ట్ పేపర్ పైన ట్రై చేయండి. పేపర్ పైన ఇలా కొలతలు తీసుకొని పేపర్ కటింగ్ చేశాక ఇలా క్లాత్ పైన కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడైతే ఈజీగా ఉంటుంది, మీకు అర్థమవుతుంది.
ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేశాక ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ను ఎలా కట్ చేయాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ని ఇలా వేసి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్లాత్ పైన వేసుకొని ఇలా వేసుకొని ఇది ఎలా ఉందో అలాగే బ్యాక్ పార్ట్ని మొత్తము డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసమని నేను ఈజీగా చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ నెక్ బ్లౌజ్తో చూడరాకపోతే ఇలా 6.5 దగ్గర ఇలా మార్కు చేసుకోవాలి. లేదంటే ఫ్రంట్ నెక్కును ఈ విధంగా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇలా మార్కు చేసుకోవాలి. ఖర్చు పావించు దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా పైకి ఇలా గీసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ను తీసేసి ఇప్పుడు చంక దగ్గర 6 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా చంక గీస్తున్నాను. ఇది అర్థం అవ్వడం కోసమని ఇలా గీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు ఇక్కడ 2 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసి ఇక్కడ 2 ఇంచుల దగ్గర మార్కు చేసి ఇలా లైన్ గీస్తున్నాను. ఇది ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కోసం వేసుకున్నప్పుడు 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేస్తాం, కానీ ఇప్పుడు చేయలే కాబట్టి ఇలా 2 ఇంచుల దగ్గర లైన్ గీస్తున్నాను. ఈ విధంగా గీసాక ఇక్కడ కింద 1 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ 2.5 దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇలా ఒక లైన్ గీద్దాం. ఇక్కడ కిందికి ఒక హాఫ్ ఇంచు ఉండాలి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము బ్లౌజ్తో చూడకపోయినా కూడా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈజీ వే. ఇప్పుడు చంక భాగం దగ్గర బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కు ఇలా హాఫ్ ఇంచు లోతు ఎక్కువగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా లోతు తీయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్గా ఈ విధంగా తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఈజీగా ఇలా ఈజీగా తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ టక్స్ వేసుకుందాం. ఇలా 4 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ 1.5, ఇక్కడ 1.5 దగ్గర మార్క్ చేసుకొని పొడవు 2.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా లైన్ గీసుకోవాలి. ఇది ఇక్కడ క్రాస్లో ఈ విధంగా గీసుకోవాలి. ఇది మెయిన్ టక్స్ ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకోవాలి ఫస్ట్ టక్స్. ఇలా చూస్తే మిడిల్లోకి ఈ విధంగా మధ్యలోకి రావాలి. ఇది పర్ఫెక్ట్ కొలతలు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుందాము ఫ్రంట్ పార్ట్ని. ఇలా ఈజీగా, ఇలా ఈజీ కొలతలతో ఈజీగా తీసుకోండి. ఇది పర్ఫెక్ట్ కొలతలు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చింది. ఇలా చాలా ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని 1 ఇంచు మార్జిన్తో ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు చూసుకొని ఒక మార్కు చేసుకొని ఖర్చు హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడికి ఇలా లైన్ గీయాలి. ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి 3 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూద్దాము. హ్యాండ్ లూజ్ ఈ విధంగా చూసుకోవాలి. కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి చూస్తే 6.5 వచ్చింది. 6.5 దగ్గర ఒక మార్కు చేసుకుంటున్నాను. చంక లూజు 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు ఇలా క్రాస్లో పట్టుకొని ఈ విధంగా 8 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ 2 ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా క్రాస్లో డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకొని ఇక్కడ క్రాస్లో ఇలా గీసుకోవాలి. ఇది ఖర్చు. ఈ విధంగా గీసుకొని ఇప్పుడు హ్యాండ్ కట్ చేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయాలి. ఇక్కడ మనకు గుర్తుండడానికి ఇలా ఒక టక్స్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాం. షేప్ బెల్ట్ కోసం క్లాత్ని ఇలా వేసుకొని ఇక్కడ 3.75 ఇంచు దగ్గర ఒక మార్కు చేస్తున్నాను.
పొడవు 11 ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను. ఇక్కడ 2.75 ఇంచు దగ్గర మార్కు చేస్తున్నాను. ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన మార్కు నుంచి ఇక్కడ 3.75 ఇంచు దగ్గర మార్కు చేసి ఇక్కడ 2.5 దగ్గర మార్కు చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా 2.5 దగ్గరికి ఇలా డౌన్ చేసుకుంటూ ఇలా మళ్ళీ ఇక్కడికి కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా షేప్ బెల్ట్ కట్ చేయాలి. మనము బ్లౌజ్లో back part, front part, hands, shape belt ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉక్సు కాజా బెల్ట్ ఈ విధంగా వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much friends.